హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో నేను మా ఇంట్లో పెట్టిన 4 రకాల వడియాల సింపుల్ రెసిపీ అయితే చూపిస్తాను. నేను మా అమ్మ టెర్రస్ మీద అయితే వడియాలు పెట్టామండి. ముందు రోజు టెర్రస్లో అంతా నీట్గా వాటర్తో కడిగేసి పెట్టాము. ఎందుకంటే మొక్కలన్నీ ఉంటాయి కదా, మళ్ళీ మనకు దుమ్ము ధూళి పడకుండా బాగా నీట్గా కడిగేసి ఒక కవర్ మీద వడియాలు అయితే పెట్టుకున్నాము. 4 సైడ్స్ 4 శారీస్ పెట్టామండి కవర్కి, మనకు గాలి వచ్చిన డస్ట్ అంత ఈజీగా పడకుండా ఉండడానికి. 4 డేస్ ఈ వడియాలు అయితే పెట్టుకున్నాము. ఒక గ్లాసు బొంబాయి రవ్వ అనుకోండి, 7 నుంచి 8 గ్లాసులు వాటర్ పడతాయి. ఒకరోజేమో రవ్వలో పచ్చిమిర్చి వేసి పెట్టాము, ఇంకో రోజేమో పండు మిర్చి వేసి పెట్టాము, ఇంకో రోజు పాలకూర, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి పెట్టాము, ఒకరోజు ప్లెయిన్వి పెట్టామండి. ఈ విధంగా 4 రకాల వడియాలు, పండు మిర్చి, పచ్చిమిర్చి, ప్లెయిన్వి, పాలకూరవి. పెద్దవాళ్ళకి ఇలా స్పైసీగా ఉండేటట్టు పండుమిర్చి ఎక్కువ వేసి పెట్టాము. ఈ విధంగా 4 వెరైటీ వడియాలు అయితే ఇయర్కి సరిపడా రెడీ చేసుకున్నాము. ముందుగా మనము ఒక గిన్నెలో వేడి నీళ్ళు తీసుకొని 7 నుంచి 8 గ్లాసుల నీళ్లు కాగబెట్టుకోవాలి. మరిగే నీళ్లు సిమ్లో పెట్టుకొని ఒక గ్లాస్ రవ్వ వేసి స్లోగా కలుపుకోవాలి. అందులో తగినంత ఉప్పు, జీలకర్ర అవి వేసుకోవచ్చండి. మేము ప్రతి వెరైటీలో సగ్గు బియ్యము గుప్పెడన్ని ముందు రోజు నానబెట్టుకొని తెల్లారి మనము వడియాలకు రవ్వ రెడీ చేసుకుంటాం కదండి. ఈ విధంగా వీటిలో సగ్గు బియ్యము, నువ్వులు కామన్గా వాడాము. 4 రకాలలో నువ్వులు, సగ్గుబియ్యం అన్నది కామన్. ఈ విధంగా ఒక 2 రోజులు 3 రోజులు ఎండబెట్టేసుకొని డబ్బాల్లో తీసి రెడీ పెట్టుకోవడమే. ఫస్ట్ టెర్రస్ మీద ఒక రోజు ఎండాయి అనుకోండి, వాటిని తీసేసి ఇంకా ఇంట్లోనే కాంపౌండ్ వాళ్ళు మంచం వేసేసి ఆ మంచం మీద ఈ విధంగా ఆరబెట్టుకునేవాళ్ళం. మార్నింగ్ లేస్తానే ఈ విధంగా 2 గిన్నెల్లో నీళ్లు కాగబెట్టి వీటిలో రవ్వ వేసుకొని, అలాగే రెడీ అయిన తర్వాత సగ్గుబియ్యము, అలాగే నువ్వులు, మనకి ఏ వెరైటీ కావాలి అంటే ఆ వెరైటీ, అంటే పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చి, పండుమిర్చి కావాలంటే పండుమిర్చి, పాలకూర కావాలంటే పాలకూర, లేదంటే ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని రెడీ చేసుకునేవాళ్ళం. ఈ విధంగా రెడీ అయిన మిశ్రమాన్ని టెర్రస్ మీదకి తీసుకెళ్ళి బాగా చల్లారాక వడియాలు పెట్టేవాళ్ళం. ఎందుకంటే అది ప్లాస్టిక్ కవర్ కదండి, బాగా చల్లారాలి, వేడి వేడి పెట్టకూడదు అసలు. ఇవి పండుమిర్చివి అమ్మ పెడుతుంటే నేను ఒక చిన్న వీడియో క్లిప్ తీసాను. సో ఇవి ఈవినింగ్ వరకు ఎండిన తర్వాత వీటిని తీసేసి ఆ తెల్లారి మళ్ళీ మంచం మీద బయట కవర్ మీద ఎండబెట్టేవాళ్ళము. ఈ చుట్టూ దుమ్ము ధూళి పడకుండా చీరలు అన్నీ ఫోల్డ్ చేసి పెట్టామన్నమాట. చుట్టూ చీరలు పెట్టిన క్లిప్ తీయడం మర్చిపోయానండి. ఏం లేదు, కవర్ చుట్టూ 4 కాటన్ శారీస్ బాగా ఫోల్డ్ చేసి పెట్టేసామనుకోండి, గాలి వచ్చినా కొంచెం మనకు దుమ్ము పడకుండా ఉంటుంది. ఇవి మా ఇంట్లో వచ్చేసి పెద్దవాళ్ళు తినేదండి. అంటే నేను, మా హస్బెండ్, మా అమ్మ నాన్న, మా 4 మెంబర్స్ వరకే. ఎందుకంటే మా పిల్లలు అస్సలు తినరు వడియాలు.
మా చిన్నోడు అసలు ఏది టచ్ చేయడు. మా పెద్ద బాబు అయితే ఓన్లీ అప్పడాలే. నాకు అప్పడాలు పెట్టడం రాదు కాబట్టి ఇంకా బయట నుంచి కొనుక్కొస్తాము. ఇక్కడ చూడండి, నేను పండించిన పాలకూర, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి మిక్సీలో వేసి గ్రైండ్ చేసి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అది దగ్గరకు వచ్చే వరకు ఆ కన్సిస్టెన్సీ మనం చెక్ చేసుకోవాలి. అంటే వడియాలు పెట్టడానికి ఎలా అయితే సరిపోతుందని చూసుకొని ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారాక మనం వడియాలు అయితే పెట్టుకోవాలి. ఈ వీడియో మొత్తం చూడండి. నేను మా అమ్మ పెట్టిన వడియాలు ఎలా ఉన్నాయో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you for watching my videos.